మన భాష మన సంస్కృతి తెలుగు విజ్ఞాన వేదికకు స్వాగతం, సుస్వాగతం. మానవ ప్రగతికి అవసరమైన సాంకేతికత వేగంగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ అంతే వేగంగా దిగజారుతున్న నేటి యువత వ్యక్తిత్వానికి అవసరమైన వ్యక్తిత్వ వికాస శాస్త్రం సుభాషితాలుగా, శతకాలుగా, పద్యాలుగా వేల సంవత్సరాల క్రితమే చెప్పబడింది. అవి నేటికీ ప్రామాణికంగానే నిలుస్తున్నాయి. కనకపు సింహాసనమున శునకమును గూర్చుండబెట్టి శుభలగ్నమునం దొనరగ బట్టము గట్టిన వెనకటి గుణమేల మాను వినరా సుమతి. ఒక శుభముహూర్తాన కుక్కను తెచ్చి బంగారు సింహాసనం మీద కూర్చోపెట్టి పట్టాభిషేకం చేసినా అది రాజులా ప్రవర్తించకుండా తన వెనకటి కుక్క బుద్ధినే చూపిస్తుంది. అలాగే అయోగ్యుడికి నాయకత్వాన్ని కట్టబెడితే నాయకుడిలా ప్రవర్తించక అయోగ్యుడిలానే వ్యవహరిస్తాడు. అంటే నీచ గుణం ఉన్నవాడిని ఎంత గౌరవంగా చూసినా వాడు నీచ గుణాన్నే ప్రదర్శిస్తాడు. కృతజ్ఞత లేని వాడికి ఎంత సహాయం చేసినా, ఎంత ప్రేమను పంచినా వాడు తిరిగి విషాన్నే కక్కుతాడు. ఉన్నతమైన స్థానాలను అధిరోహించాలనుకునే యువత విద్యార్థి దశ నుండే మంచి వ్యక్తిత్వాన్ని, నైపుణ్యాలను అలవర్చుకోవాలి. లేకపోతే కనకపు సింహాసనమున శునకము వలె మిగిలిపోతారు. మరో ఆసక్తికర అంశంతో మళ్ళీ కలుద్దాం. మన తెలుగు విజ్ఞాన వేదిక మన భాష మన సంస్కృతిని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మన తెలుగు భాష, మన తెలుగు సంస్కృతి పరిరక్షణలో మీరు కూడా భాగస్వాములవ్వండి.